మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము కుంభరాశి వారికి వారఫలాలు 4వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 నుండి 10వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 వరకు గ్రహ ఏ రాశుల్లో ఎట్లా సంచరిస్తూ ఉన్నాయి, వాటి ఫలితం ఏంటి, వాటి రెమెడీ ఏంటి అనేటటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు రాశిలోనే శని అయితే అది యోగించజాలదు. ద్వితీయంలో రాహు, తృతీయంలో గురువు, అష్టమంలో కేతువు, ఏకాదశంలో కుజ శుక్రులు, వ్యయంలో రవి బుధులు. ఈ విధంగా సంచారం జరుగుతూ ఉన్నదండి. ఈ విధంగా జరగటం వల్ల మనకి మనం ఫలితాలు ఏ విధంగా మనం విశ్లేషించుకోవచ్చు అంటే, లగ్నంలో శని ఉండటం అనేటువంటి మంచిది కాదు, కానీ స్వక్షేత్రమైనందువల్ల చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. కొద్దిపాటి లగ్నంలోనే శని ఉన్నాడు కాబట్టి కాస్త బద్ధకం ఎక్కువగా ఉండటము, ప్రతి పని చేద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా జరగటము, ఈ విధమైనటువంటివన్నీ కూడా మనకి జరిగే అవకాశం ఉన్నది. దీన్ని మామూలుగా జాతకరీత్యా అది గోచారరీత్యా కనుక అయితే తీసుకున్నట్టయితే, సంవత్సర ఫలాలు వాటిలో తీసుకున్నట్టయితే, అదే జాతకరీత్యా అంటే అవన్నీ తీసుకున్నట్టయితే మనకి ఏమవుతుందంటే ఏలినాటి శనిలోకి వస్తుంది. కానీ మనం గోచారం వారం ఫలాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ విధమైనటువంటిది ఏమి మనం పరిగణలో తీసుకోక్కర్లేదు. ఏదైనా జన్మంలోనే శని ఉన్నారు కాబట్టి స్వక్షేత్రమైనందువల్ల మనకి కొంత మినహాయింపు ఉంటుంది. ఇక ద్వితీయంలో రాహు మనకి ఏమాత్రము కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. అయినా కుటుంబం కాబట్టి ధన విషయంలోనూ, వాక్కు విషయంలోనూ, ధన విషయంలో, కుటుంబ విషయంలోనూ కొంచెం చికాకులు కలిగించేటువంటి పరిస్థితిని రాహు వల్ల మనకు కలుగుతూ ఉంటాయి. అయినప్పటికీ మీరు ఏం కంగారు పడక్కర్లేదండి, ఒక వారం రోజులు మాత్రమే కాబట్టి. ఇక తృతీయంలో గురు సంచారం జరుగుతుంది. తృతీయంలో గురు సంచారం కూడా మనకి శుభ ఫలితాలను ఇవ్వదు. అంటే ఎవరి యొక్క మనకి సహాయ సహకారాలు ఎవరి నుంచి కూడా మనకి లభించజాలవు. ఏ విషయంలోనూ కూడా, ఉద్యోగ విషయంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, మిగతా పిల్లలు చదువుల విషయంలో కావచ్చు. ఆ జాతకుడే స్టూడెంట్ గానే ఉన్నాడు అనుకోండి, చదువు విషయంలో కూడా తోటి విద్యార్థులు సహకరించకపోవటం, ఒకవేళ చదివింది కూడా మనకి జ్ఞాపకం ఉండకపోవటం, ఈ విధమైనటువంటి పరిణామాలన్నింటి కూడా మనకి ఆ తృతీయ గురువు ద్వారా మనకి కొంచెం ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుందండి. ఇకపోయినట్టయితే అష్టమంలో కేతు సంచారం జరుగుతుంది. అష్టమంలో కేతు సంచారం కూడా మనకు సుఫలితాలు ఇవ్వజాలదు.
కొంచెము జాగ్రత్తగా ఉండటం, అంటే దెబ్బలు అవి తగలకుండా చూసి నడుచుకోవటము, అలాగే వాహనం చోదన నడిచేటప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవటము, ఇట్లాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే ఏకాదశంలో కుజ శుక్రుల యొక్క సంచారం జరుగుతోంది. అక్కడ కుజుడు రెండు గ్రహాలు కూడా యోగిస్తాయండి. ఇక్కడ శుక్రుడు పూర్తిగా వారం రోజులు ఉండకపోయినప్పటికీ 2 రోజులు ఇక్కడ ఉండి 5 రోజులు మరలా వ్యయస్థానంలో వెళ్తున్నారు 11వ స్థానం నుంచి. అయినప్పటికీ కూడా 11లోను 12లోను కూడా శుక్రగ్రహం మనకి చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అంచేత శుక్రుని కూడా మనం శుభప్రదంగా తీసుకోవచ్చు. కుజుడు రెండు గ్రహాలు చక్కగా ఉపయోగపడుతూ ఉన్నాయి మనకి. అట్లాగే వ్యయస్థానం దగ్గరికి వచ్చేటప్పటికి రవి బుధుల యొక్క సంచారం జరుగుతోందండి. ఈ రవి బుధుల యొక్క సంచారం వల్ల మనకి ఏం జరుగుతుంది అంటే, ఈ రవి వ్యయంలో మనకి అంత శుభఫలితాలు ఇవ్వజాలరు. అలాగే బుధుడు కూడా మనకి శుభఫలితాలను ఇవ్వజాలరని వ్యయంలో ఉన్నందువల్ల. అందుచేత ఆరోగ్య విషయంలో కానీ బుద్ధి విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా, అంటే మాట విషయంలో, బుద్ధి విషయంలో అంటే మాట విషయంలో చూసుకోండి, వ్యాపార విషయంలో చూసుకోండి. అందుచేత బుధుడిని కూడా కొంచెం మన శుభఫలితాలు ఇవ్వజాలరు. రవి బుధుడు ఇద్దరు కూడా ఇవ్వజాలరండి. అందుచేత వీరికి మనకి చెప్పుకోవాలి అన్నట్టయితే మనకి శని స్వక్షేత్రంలో ఉండటము, కుజ శుక్రులు మూడు గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి, మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. అంచేత కొంచెము ఈ వారం మిగతా వారాలతో కనుక మీరు కంపేర్ చేసుకున్నట్టయితే ఈ కుంభరాశి వారికి ఈ వారం కొంచెము మిగతా వారాల కంటే కొంచెం చిన్నపాటి ఇబ్బంది కలిగించేటటువంటి అవకాశం ఉన్నది. అందుచేత మీరు మామూలుగా మనం చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహాల యొక్క శ్లోకాలు చదువుకోండి. మిగతా మీరు నిత్యం పూజించేటటువంటి దేవుని కూడా పూజించుకోండి. దానికి దీనికి సంబంధం లేదు. ఈ నవగ్రహాలు ప్రత్యేకించి మన దోషాలు తొలగించడానికి, మన బాగున్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితి మరింత ద్విగుణీకృతం చేయడానికి మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. అందుచేత నవగ్రహాలు మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. శుభం భూయాత్. 4వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 నుండి 10వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 వరకు మిథున రాశి వారికి ఈ వారం యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ గ్రహాలు నడుస్తూ చలనం జరుగుతోంది, తద్వారా వారికి లభించేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ రంగాల్లో వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ రంగాల్లో తగినటువంటి మామూలుగా ఉండవచ్చు అనేటటువంటి ఫలితం గ్రహాలు అనుకూలిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ముఖ్యంగా మిథున రాశి వారికి చతుర్థంలో కేతు యొక్క సంచారం జరుగుతోందండి. చతుర్థంలో కేతు సంచారం జరుగుతోంది. సప్తమంలో కుజ శుక్రుల యొక్క సంచారం జరుగుతోంది. అయితే మధ్యలోనే ఆయన కుజుడు ధనురాశిలో నుంచి సప్తమంలో నుంచి అష్టమ మకరంలోనికి ప్రవేశిస్తారు. ప్రవేశించినప్పటికీ కూడా రెండు చోట్ల కూడా మనకి ఏ విధమైనటువంటి శుభ పరిణామాలు ఇవ్వజాలరు. రెండు దగ్గర కూడా ఇంచుమించుగా మనకి అనుకూలత లేనటువంటి విధంగానే ప్రవర్తిస్తూ ఉంటారు ఆయన. ఇకపోతే శుక్రుడు మనకి సప్తమంలో సంచారం జరుగుతోందండి. సప్తమంలో సంచారం జరుగుతోంది. సప్తమంలో సంచారం కూడా మనకి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఏమి ఇవ్వజాలదు. ఇకపోతే అష్టమంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతోంది. అష్టమంలో రవి బుధుల యొక్క సంచారం జరగటం కూడా శుభపరిణామాలు ఏమి ఇవ్వజాలదండి. రవి గాని బుధి సంచారం మనకి శుభఫలితాలు ఇవ్వజాలదు. ఆయనతో ఉన్నటువంటి బుధులు కూడా మనకి ఏ విధమైనటువంటి శుభ పరిణామాలు ఇవ్వజాలరు. అందుచేత భాగ్యం దగ్గరికి వచ్చినట్టయితే శని స్వక్షేత్రంలో ఉన్నారు. అయితే 9వ స్థానం అంత అనుకూలం కాకపోయినప్పటికీ స్వక్షేత్రం మూలాన సాధ్యమైనంత వరకు ఆయన సుఫలితాలు ఇస్తారు. ఒక కొద్దిపాటి స్థాన బలం ఉంటుంది. అదే ఆ 9వ స్థానం అనేటటువంటిది ఉంది కాబట్టి దాని యొక్క ప్రభావం వల్ల చిన్నపాటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు భాగ్య విషయంలో. ఇక రాహువుని కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో రాహు సంచారం జరుగుతోందండి. దశమంలో ఏకాదశంలో గురు సంచారం జరుగుతోంది. ఇప్పుడు ఈ సంచారం ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం వారు మనకి ఇచ్చేటువంటి ఫలితాలు ఏమిటని మనం చూసుకున్నట్టయితే మనకి చతుర్థంలో కేతు సంచారం వల్ల మనకి విద్య విషయంలో కానీ, పిల్లల విద్య మన పిల్లలు ఇంకా చదువుకుంటూ ఉన్నట్లయితే వారి విషయంలో కానీ, ఆ రాశి వారికి కానీ ఆ కేతు సంచారం వారికి అంత శుభ ఫలితాన్ని, మిథున రాశి వారికి కేతు సంచారం చతుర్థంలో జరగటం, చదువు కొంచెం నెగ్లెక్ట్ చేయటము, ఈ విధంగా భూ విషయాల్లో గృహ విషయాల్లో కొంచెము అశ్రద్ధ చూపించటము, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. అలాగే సప్తమంలో మనకి ఈ కుజ శుక్ర సంచారం జరుగుతోందండి. కుజుడు 6వ తారీఖున మళ్ళీ మకరంలో పెడతారు. అయినా ఎక్కడికి వెళ్ళినా కూడా 6లో 7లో ఉన్నప్పటికీ 8లో ఉన్నప్పటికీ కూడా కుజుడి యొక్క మనకి సహకారాలు ఉండవు. అట్లాగే కుటుంబ విషయంలోనూ కొంచెము భార్య పిల్లలతో కొంచెం కటువుగా మాట్లాడటం అని ఈ విధమైనటువంటి తద్వారా కొంచెము మంచి విషయాలు భార్యా బిడ్డలతో కొంచెం సఖ్యత లేకపోవటము, ఈ విధంగా మీరు మాట్లాడే మాట ద్వారా వాడు కొంచెము నొచ్చుకోవటము, ఇట్లా లేకపోతే వాడు మాట్లాడటం ద్వారా మీరు నొచ్చుకోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అదే విధమైనట్టుగానే శుక్రుడు కూడా మనకి వివాహకారకుడు కాబట్టి మామూలుగా ఆయన సప్తమ స్థానంలో ఉండడం ఆయన దానివల్ల కూడా మనకి కుటుంబ స్థానంలోనూ అదే భార్యా బిడ్డలతో కొంచెం మాట కటుత్వము, వాళ్ళతో కూడా మన మాట వాళ్ళకి పొసగకపోవటము, వారి మాట మనకు పొసగకపోవటము, ఈ విధమైనటువంటి కాకుండా మనకి శుక్రుడు వల్ల లభించేటటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి సుఫలితాలు ఇవ్వజాలవు. ఇక అష్టమంలో రవి బుధులు ఉన్నారు. అది కొంచెం మనకి కొంచెం ఆరోగ్య విషయంలో వాటిలో కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉంది. రవి అంతే. మన బుధుడు ఏంటంటే మనకి జ్ఞానం సరిగా మనం అన్ని తెలుసున్న విషయాలే సరైన రీతిలో మనం ఆలోచించలేకపోవటము, ఇట్లాంటి పరిణామాలన్నీ మనకు జరుగుతూ ఉంటాయి. ఇక భాగ్యం దగ్గరకు వచ్చినట్టయితే మనం శని స్వక్షేత్రంలో ఉన్నారు. స్వక్షేత్రంలో ఉండటం ద్వారా శుభపరిణామాలు ఇస్తారు. స్థాన ప్రభావం వల్ల కొద్దిపాటి చికాకులు ఉన్నప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు ఆయన స్వక్షేత్రం కాబట్టి ఆయన చాలా వరకు సుఫలితాలు అందజేస్తూ ఉంటారు. ఇక దశమంలో రాహు, ఉద్యోగ స్థలంలో మనం వ్యాపార స్థలంలో మీరు ఏ వృత్తి, ప్రతి మనిషి ఏదో వృత్తి చేస్తూనే ఉంటారు కదండి. మీ వృత్తి చేసేటటువంటి స్థలంలో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురుపడటం, మీ స్టాఫ్ మీకు సహకరించలేకపోవటం, లేకపోతే మీ పై అధికారులు ఉంటారు కదా, వారు మీకు సహకారం అందించకపోవటము, లేకపోతే మీ పై వారే కాదు మీ కింద వారు కూడా మీకు సహాయ సహకారాలు అందించకపోవటం, ఇట్లాంటి కొన్ని చికాకులు పడేటటువంటివి, చికాకులు పెట్టేటటువంటి అవకాశం కూడా కొంచెం ఉంటూ ఉంటుంది. అలాగే ఏకాదశిలో మనకి గురు సంచారం జరుగుతుందండి. ఏకాదశిలో గురు సంచారం మనకి చాలా సర్వ శుభప్రదంగా జరుగుతూ ఉంటుంది. అది దానివల్ల మనకి లాభస్థానం కాబట్టి ఒక ధనం రావడంలో కానివ్వండి, మరి పిల్లలు చదువుల విషయాల్లో కానివ్వండి, భార్య మన మాట వినటంలో కానివ్వండి, ఎవరు చేసే వారు పనిచేస్తుంటారు. ఇందాక ఆయన మీకు భార్య విషయంలో అదే కుటుంబ విషయంలో కొన్ని చికాకులు కలుగుతాయన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ కుటుంబ విషయంలో ఆయన చేసే వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటారు, వీరు చేసేటటువంటి పని గురువు గారు చేసేటువంటి పని గురువు గారు చేస్తూ ఉంటారు. ఈ విధంగా లాభస్థానంలో ఉండటం వల్ల కొంచెం ధనానికి కొంచెం లోటు లేకపోవటము, లేకపోతే ఎవరు చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి మీ గురువు గారు లాభస్థానంలో ఉండటం వల్ల ధన విషయంలోనే కాదు మిగతా అన్ని విషయాల్లోనూ ఒక పిల్లలు మీ మాట వినటంలో కావచ్చు, భార్య మీ మాట వినటంలో కావచ్చు, మనవల విషయంలో కావచ్చు, లేదా మిథున రాశి వారు వాళ్లే మీరే మిథున రాశి వారు అయినట్టయితే మీరు చదువు విషయంలో మరింత ప్రోత్సాహకరంగా చదవటము, మంచిగా చదవటం, మంచి మార్కులు రావటము, ఇట్లాంటివి అన్ని శుభపరిణామాలు ఇవ్వడానికి గురువు గారు సమర్థులవుతూ ఉంటారు. అందుచేత ఈ వారంలో మీరు ముఖ్యంగా మూడు గ్రహాలు మనకి చాలా శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఏంటంటే శుక్రుడు, గురువు, రెండు చాలా అన్నిటికంటే కూడా మనకి శుభప్రదమైనటువంటి గ్రహాలు. అదే విధంగా శని కూడా స్వక్షేత్రంలో ఉన్న కారణంగా వీరికి ఏమాత్రం తీసుకోనేటువంటి విధంగా చక్కటి సుఫలితాలు అందజేస్తూ ఉంటారు. మిగతా గ్రహాలన్నీ కూడా కేతు కానివ్వండి, కుజుడు కానివ్వండి, రవి కానివ్వండి, ఈ విధంగా వీరు మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలరండి. అందుచేత ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. మనం చెప్పుకుంటున్నట్టుగానే వీరు నవగ్రహ జపాలు చేసుకోండి, మీ దైవాన్ని ప్రార్థించండి. అంచేత ఈ మూడు గ్రహాలు మనకి చక్కటి ఫలితాలు ఇవ్వడం ద్వారా మనకి మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అంచేత శుభం భూయాత్. ఈ విధంగా పనిచేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ వారం అంతా కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మీరు నవగ్రహ ప్రార్థన మాత్రం మానవాకండి, జాతకంతో సరి చూసుకోండి.